నా పేరు డాక్టర్ శాంతిప్రియ. నేను అమెరికన్ లేజర్ I హాస్పిటల్లో glaucoma కన్సల్టెంట్ని. glaucoma అనగానే భయపడతాము, glaucoma వచ్చేసింది ఇప్పుడు జీవితం ఎలా అని. glaucoma అంటే కంటి నరానికి వచ్చే రోగం. ఇది కంటి ఒత్తిడి అంటే ఇంట్రాకులర్ ప్రెషర్ పెరగడం వల్ల కంటి నరం క్రమేణా చనిపోవడాన్ని మనం glaucoma అంటాం. దీన్ని తెలుగులో నీటికాసులు అని అంటాం. గ్లాకోమాను మేనేజ్ చేయడం ఈజీనే, కానీ దానికి మీ ఫుల్ సపోర్ట్ ఉండాలి. అంటే drops mainstay of treatment. Drops ఇచ్చినప్పుడు టైంకి వేసుకోవాలి. ఏ టైంకి వేసుకోవాలో కూడా యూజువలీ డాక్టర్స్ చెప్తారు మీకు. ఆ టైంకి వేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. కంటి డ్రాప్స్ వేసుకోవడం ఒక్కొక్కసారి ఇబ్బంది అవ్వచ్చు, టైం మిస్ అవ్వచ్చు. మిస్ అయితే గుర్తు రాగానే వేసేసుకోండి. సో మీరు డ్రాప్స్ మిస్ అవ్వకుండా ఉండడానికి మొబైల్స్లో అలారం క్లాక్స్ ఇలాగా పెట్టుకోవచ్చు, లేదా మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళని, మీ రిలేటివ్స్ని, కొడుకుల్ని, కూతుర్ని ఎవరినైనా అడగచ్చు ఫర్ అసిస్టెన్స్. డ్రాప్స్ అనేది మాత్రం మిస్ అవ్వకుండా చూసుకోండి. ఇన్ కేస్ డ్రాప్స్ అయినా సర్జరీ అయినా అయిపోయిన తర్వాత కూడా ఫాలో అప్ అనేది చాలా ఇంపార్టెంట్. మన కంటిలోని ప్రెషర్ ఇంట్లో మీరు మెజర్ చేసుకోలేరు, దానికోసం హాస్పిటల్కి రావాల్సిందే. సో ఫాలో అప్ అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇన్వెస్టిగేషన్స్ కూడా చేయించుకోవాలి మళ్ళీ, just to see the progression. Progression అనేది మనకి తెలియకపోతే చాలా కష్టం అవుతూ ఉంటుంది. మనం గ్లాకోమాని సరిగ్గా కంట్రోల్ చేయలేం. కాఫీ అవాయిడ్ చేయండి, smoking, drinking. Drinking occasionally is okay, smoking అయితే కంప్లీట్గా అవాయిడ్ చేయండి. కాఫీ ఎంత అయితే అంత అవాయిడ్ చేయండి. హెల్దీ లైఫ్ స్టైల్, వాక్ చేయండి అండ్ హెల్దీగా తినండి. మీ risk factors like diabetes, hypertension, thyroid ఇవన్నీ మంచి కంట్రోల్లో పెట్టుకోండి. ఇలాగా మీరు మెయింటైన్ చేయగలిగితే life with glaucoma is not hard. ఆరామ్సే మీరు దాన్ని మెయింటైన్ చేయొచ్చు.